కల్కి సినిమా బంపర్ హిట్ కొట్టడంతో ఇప్పుడు prabhas బాలీవుడ్లో సైతం టాక్ ఆఫ్ the town అయిపోయాడు. హాలీవుడ్ రేంజ్లో సినిమా ఉండడంతో దాదాపు అన్ని వర్గాలకు సినిమా బాగా నచ్చేసిందనే చెప్పాలి. ఇప్పుడు prabhas మూడు సినిమాలను లైన్లో పెట్టాడు. వచ్చే ఏడాది ఆ మూడు విడుదలకు సిద్ధమవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా prabhas సినిమాలు చేయడంతో బాలీవుడ్ కూడా కాస్త షాక్లోనే ఉంది. prabhas సినిమాలకు బాలీవుడ్ సినిమాలకు వసూళ్లలో చాలా తేడా ఉంది. దీంతో ఇప్పుడు బాలీవుడ్ హీరోలు చిన్న హీరోలు అయిపోయారని కమెంట్స్ సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఇక ప్రభాస్కున్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని అక్కడి హీరోలు ప్రభాస్ను తమ సినిమాల్లోకి తీసుకునే ప్లాన్ చేస్తున్నారు. ఆ విషయంలో అజయ్ దేవగన్ ముందడుగు వేసినట్టు టాక్. అజయ్ దేవగన్ రోహిత్ శెట్టి కాంబినేషన్లో వస్తున్న సింగం అగైన్ సినిమాలో ప్రభాస్ను అతిథి పాత్రలో తీసుకుంటే మంచిదనే ఆలోచనలో చిత్ర యూనిట్ ఉంది. రోహిత్ శెట్టి మంగళవారం ఒక వీడియో విడుదల చేశారు. కల్కి two eight nine eight A D background మ్యూజిక్తో ఉన్న వీడియోలో గాల్లో ఎగురుతూ కిందకు వచ్చే వాహనం ఈ వీడియోలో ఉంది. ఈ హీరో లేకుండా సింగం అసంపూర్ణంగా ఉంటుందని రోహిత్ శెట్టి కమెంట్ చేశారు. ఈ వాహనంలో హీరో ఉన్నాడు, దీపావళికి అందులో నుంచి దిగుతాడు అని రోహిత్ శెట్టి కమెంట్ చేశాడు. దీంతో దీపావళికి వచ్చే సింగం అగైన్ సినిమాలో prabhas ఖచ్చితంగా నటిస్తాడని, అతిథి పాత్రలో ఆయన్ను మంచి యాక్షన్ సీన్స్లో చూపిస్తారంటూ కమెంట్స్ వస్తున్నాయి. సింగం సిరీస్లో వచ్చే సినిమాలో తరువాత ప్రభాస్నే హీరోగా చూపిస్తారని కూడా టాక్.